శ్రీమాత్రే నమః. నిన్న మనం చెప్పుకున్నట్టుగా ఆచమనం చేసే విధానం ఇవాళ తెలుసుకుందాం అనుకున్నాం. గోకర్ణాకృతి రూపేణ మాషమాత్ర జలం పిబేత్ తన్యూనం అధికం పీత్వా సురాపాన సమం భవేత్. అంటే మనం ఆచమనం చేసేటప్పుడు మన చెయ్యి ఏదైతే ఉందో అది ఇలాగా ఈ చూపుడు వేలు ఈ బొటన వేలు ఇట్లా ఉండాలి. గోవు యొక్క చెవు ఎలాగుంటుందో అట్లా ఉండాలన్నమాట. అట్లా తీసుకుని ఒక 2-3 ఉద్ధరణులు నీళ్లు దాంట్లో పోసుకోవాలి. ఎందుకు అనంటే మాషమాత్ర జలం పిబేదంటే ఒక మినపగింజ వేస్తే ఆ నీళ్లలో ములగాలి. అంత నీళ్లను తీసుకుని ఒకసారిగా స్వీకరించి కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః అని తీసుకోవాలి 3 సార్లు. ఇది ఆచమనం చేసే విధానము. రేపు ఇంకొక విషయంలో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.